హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు మన స్పెషల్ ఏంటో తెలుసా? టమాటో పుదీనా పచ్చడి అండి. ఎలా చేశానో చూసేయండి. పుదీనాకుని ఒలిచేసుకుని కడిగి ఆరబెట్టేసుకోండి. ఒక అరకిలో టమాటోస్ తీసుకోండి. ఇరవై ఐదు ముప్పై దాకా ఎండుమిర్చి, ఇంకా కొంచెం చింతపండు. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం మెంతులు, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి వేసేసి చక్కగా దోరగా వేయించేసేయండి. మిరపకాయలు ఎప్పుడైనా సిమ్లో పెట్టే వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. చివరిగా కొద్దిగా ఇంగు వేసామనుకోండి, పచ్చడి రుచే మారిపోతుందండి. ఇలా ఇంగు కూడా వేసాక మిరపకాయలన్నీ వేయించేసి తీసి మిక్సీ జార్లో వేసేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే రాళ్ల ఉప్పే వేస్తానండి రోటి పచ్చళ్ళకి, రుచి భలే అద్భుతంగా ఉంటుందన్నమాట. అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసి టమాటో ముక్కలు మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలి. ఆ టమాటో రసంతోనే చింతపండు నాని చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసి టమాటో ముక్కల్ని ఒక్క రెండు నిమిషాలు మగ్గిచ్చేసేయండి. టమాటో ముక్కలు హాఫ్ మగ్గాక మనం ఆరబెట్టుకున్న పుదీనాకు కూడా వేసేసేయండి. పుదీనాకు తొందరగా మగ్గిపోతుందండి, అందుకనే టమాటోస్ కొంచెం మగ్గాక వేస్తే దానికి టైం సరిపోతుందన్నమాట. ఇలా పుదీనాకంతా కలిపేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే మనకి పుదీనాకు మొత్తం దగ్గరగా మగ్గిపోతుందన్నమాట. ఆవిరికి చక్కగా దగ్గరైపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఆ నీరంతా కూడా డ్రై అయ్యేలాగా రెండు నిమిషాలు మగ్గిచ్చేసుకోండి. ఇలా మగ్గిచ్చేసుకుంది మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారంలోకి ఈ పచ్చడి కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి టమాటా పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా ఇంగు పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, రుచి అద్దిరిపోతుందన్నమాట. ఎండుమిరపకాయలు వేసేసి పోపు దినుసులు కూడా వేసి పోపంతా చక్కగా దోరగా వేయించేసేయండి. పోపు మరి కాస్త వేసుకుంటేనే పచ్చడి రుచి బాగుంటుందండి. చివరగా కొంచెం ఇంగు వేసేసి పోపంతా వేగాక పచ్చడిలో పోపేసామనుకోండి, పుదీనా టమాటా పచ్చడి అద్భుతంగా ఉంటుందండి. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న టమాటా పుదీనా పచ్చడి దోశ కానీ ఇడ్లీ, చపాతీ, రైస్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.